ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు ఖచ్చితంగా వృద్ధాప్యాన్ని దాటుకొని ముందుకు వెళ్ళాల్సిందే. మనిషి ఎప్పుడూ నిత్య యవ్వనంగా ఉండలేడు. కాలక్రమంలో వయసు పెరిగే కొద్దీ మానవ శరీరంలో అనేక రకమైన మార్పులు జరిగి చివరికి మనం అనేక దశలను, బాల్యం, కౌమార దశ, యవ్వనం, వృద్ధాప్యంలోకి ప్రతి ఒక్కరూ అడుగు పెట్టాల్సిందే. మనలను ఎంతో ప్రేమించే మన తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి వచ్చిన తరువాత చాలామంది వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మనం మన పిల్లల జీవితాల్లో కలిగే సంతోషాలను ఎలా ఆనందిస్తామో, మనం చిన్నవారిగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు కూడా మన జీవితంలో కలిగినటువంటి మన యొక్క అభివృద్ధి చూసి వాళ్ళు ఎంతో ఆనందిస్తూ వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క శ్రమను, వారి యొక్క కష్టాన్ని మన యొక్క అభివృద్ధి కోసం, మన జీవితంలో మన ఉన్నతమైన స్థాయికి చేరుకునే క్రమంలో ప్రతి పైసా మన యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు ఖర్చు పెట్టారు. మనం జీవితంలో ఒక దశలో ఎదిగిన తరువాత మనకంటూ భార్య, పిల్లలు, ఒక కుటుంబ వ్యవస్థ ఏర్పడిన తరువాత చాలామంది కుమారులు వారి పిల్లలు ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. చాలామంది విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ వారి భార్య పిల్లలతో సంతోషంగా ఉంటూ ఎప్పుడో ఫోన్లో తల్లిదండ్రులు ఎలా ఉన్నారని పరామర్శిస్తూ తల్లిదండ్రుల యొక్క బాగోగులను ప్రత్యక్షంగా చూసుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ తల్లిదండ్రులు బాధపడకుండా వారి పిల్లల యొక్క క్షేమమే తమ క్షేమం అన్నట్లుగా వృద్ధాప్యంలో కూడా అదేవిధంగా వారి వారి పనులు చేసుకుంటూ తమ యొక్క జీవితాన్ని వెల్లదీస్తూ ముందుకు గడుపుతూ ఉన్నారు. ఇంకా కొన్ని జీవితాల్లో అయితే మరి కుమారులు పూర్తిగా తమ యొక్క తల్లిదండ్రుల యొక్క బాగోలును వదిలేసి కేవలం వారి భార్య పిల్లలు వారు మాత్రమే సంతోషంగా బ్రతుకుతూ ఉన్నారు. తల్లిదండ్రుల యొక్క క్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ వృద్ధాప్యంలో వారి యొక్క తీరని శోకాన్ని మిగులుస్తూ ఉన్నారు. వారి యొక్క జీవితంలో వృద్ధాప్యంలో ఉన్నటువంటి అనేక అనారోగ్య సమస్యలకు, వారి యొక్క మందులు, వారి యొక్క ఆహారానికి, వారి యొక్క జీవనోపాధికి ఎన్నో ఇబ్బందులు పడుతూ వారి యొక్క జీవితాన్ని ఎల్లదీస్తూ ఉన్నారు. నిజంగా వృద్ధాప్యంలో తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు సమంజసం?
కాబట్టి ప్రతి ఒక్కరం బాధ్యతగా మన తల్లిదండ్రులను మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే, మనం వారి బాగోగులు చూసుకున్నప్పుడు మన యొక్క ఆయుష్ అనేది ఇంకా అధికమవుతుంది. ఎందుకంటే పసిపిల్లలుగా ఉన్నప్పుడు వారు మనల్ని నిర్లక్ష్యం చేయకుండా మనల్ని పెంచి పెద్ద చేసి మనల్ని ప్రయోజకులుగా చేసినప్పుడు వారి యొక్క బాధ్యతలు మనం చూసుకోవాలి. వారిని చిన్నపిల్లల లెక్క మనం కంటికి రెప్పలా మనం వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. వారి యొక్క ప్రతి విషయంలోనూ మనం జాగ్రత్త తీసుకున్నప్పుడు, నిజంగా తల్లిదండ్రులు చూసుకున్నప్పుడు మాత్రమే మన జీవితానికి ఒక సంతృప్తి, ఒక విలువ అనేది ఉంటుంది. ధన్యవాదములు.